ఉపరాష్ట్రపతి jagdeep dhankhar Medak జిల్లాలో పర్యటించారు. కౌడిపల్లి మండలం తునికిలో కృష్ణా విజ్ఞాన్ కేంద్ర కార్యాలయాన్ని ఆయన సతీమణి డాక్టర్ సుదేవి ధన్ఖడ్తో వెళ్లారు. ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, మెదక్ ఎంపీ రఘునందన్ వారికి స్వాగతం పలికారు. తొలుత కృషి విజ్ఞాన కేంద్రంలో మొక్క నాటి అక్కడే ఏర్పాటు చేసిన సేంద్రియ ఎరువులకు సంబంధించిన స్టాల్స్ ని పరిశీలించారు. అనంతరం వ్యవసాయ క్షేత్రాల్ని పరిశీలించారు jagdeep dhankhar. ప్రకృతి సేంద్రియ వ్యవసాయ సాగుపై దాదాపు 800 మంది రైతులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో వారితో ముచ్చటించారు. మెదక్ జిల్లాలో రైతు కుటుంబాలు సేంద్రియ సేద్యం చేపట్టి దేశంలోనే చరిత్ర సృష్టించారని jagdeep dhankhar కొనియాడారు. రైతులంతా 3 రోజుల పాటు ఢిల్లీలో ఆతిథ్యం ఇస్తానన్నారు. వారికి రానున్న రోజుల్లో భారత ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించబోతుందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే కిసాన్ దివస్ రజతోత్సవం నిర్వహించబోతుందని, దేశంలోని 730 పైచిలుకు కృషి విజ్ఞాన కేంద్రాలు, 150కి పైగా ఐకాన్ సంస్థలు ఈ వేడుకల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు jagdeep dhankhar.
यह सुखद अनुभव मुझे प्राप्त हो पाया। आकर जो देखा वो देखने पर ही विश्वास होता है। वो 3 दिन तक मेरे यहाँ प्रवास करेंगे और दिल्ली में वो क्या करेंगे वो मैं निश्चित करूंगा।